హాయ్, హలో, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel Real Life Talks. ఈరోజు టాపిక్ వచ్చేసి చిన్న వ్లాగ్ అండి. అదేంటంటే తమ్ముళ్ళలో మీరు చూసే ఉంటారుగా, సొంత ఇంటి కల. సొంత ఇల్లు అనేది అందరికీ ఒక డ్రీమ్, అలాగే నాకు కూడా ఒక డ్రీమ్ అండి. చాలా ఇబ్బందులు పడి చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసి ఈరోజు ఇల్లు కట్టుకోవడం జరిగింది. బట్ అనుకున్నంతగా రీచ్ అవ్వలేదు, కానీ నాకు తగినంతట్లో నేను ఇల్లు చేయడం జరిగిందండి. కాకపోతే ఒక చిన్న డిసప్పాయింట్ ఏంటంటే, దీంట్లో మనం కష్టపడి కట్టుకుంటాం, చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసి ఇల్లు అంటూ ఒకటి మనం నిర్మాణం చేసుకోవడానికి చాలా స్ట్రగుల్స్ పడతారు. అంటే చాలా కష్టంగా, అచ్చ తెలుగులో పడ్డాలని చెప్పాలంటే కుక్క పాటలన్నీ పడతాం అన్నమాట. ఇన్ని పాటలు పడి ఇల్లు కట్టుకుంటే కొంతమంది ఎలా అంటున్నారంటే, నీకేంట్రా ఎక్కడి నుంచైనా వచ్చేస్తాయి డబ్బులు, నీకేంట్రా నీకేంట్రా అనే ఒక వర్డు నేను నా ఇంట్లోకి వచ్చిన కాడ నుంచి వింటున్నాను, ఫేస్ చేస్తున్నాను. ఆల్రెడీ మీకు ఇల్లు అర్థమయ్యే ఉంటుంది, ఎలా ఉంది ఏంటి అనేది మీకు తెలిసే ఉంటుంది. వీడియోలో చూస్తున్నారు కదా ఇప్పుడు మీరు. ఇల్లు మొత్తం టోటల్ వర్క్ అవ్వలేదండి. ఏదో అనుకున్నది వేరు, చేసింది వేరు. రూల్కి అయితే ఈ ఇల్లు మేము డూప్లెక్స్ హౌస్, ఇది చాలా పెద్దగా ప్లాన్ చేసాం. పెద్దగా అంటే ఏదో కోట్లు ఖర్చు పెట్టి అనేది కాదండి, ప్లానింగ్ మంచిది, పెద్దగా చేసుకున్నాం. కాకపోతే మేము అనుకున్నంత ఇదిగా ఇంటి పని చేయించలేదు. స్లాబ్ వేయాలనుకున్నాం, స్లాబ్ వేయలేదు, రేక్ వేయవలసి వచ్చింది. రేక్ వేసేసి అనుకోని పరిస్థితుల్లో ఇక్కడికి వచ్చేసాం. దీనికి కూడా ఏదో మనం లక్షలు ఖర్చు పెట్టి అన్నీ చేయించేసి వాళ్ళ కేర్లు ఏవో ఉంటాయి కదా, అవన్నీ చేయించేసి వచ్చేసినట్టు జనం ఏమనుకుంటున్నారంటే, అబ్బా పాపారావు ఇల్లు కట్టేశాడంట, అలాగా ఇలాగ అడిగి ఏంటి హ్యా బోల్డ్ దిక్కు నుంచి డబ్బులు వచ్చేస్తే అలాగ అని అనుకుంటున్నారు. కానీ కాదండి, నాకెవరో ఉత్తినిస్తే వచ్చినాయి కాదు, ఈ బ్యాంకులో లోన్లు తెచ్చి ఈ ఇల్లు చే చేయడం జరిగిందండి. ఇదే ఇంట్లో ఇదే సైట్లో ఒకప్పుడు పాకలో నేను చాలా కష్టాలు పడ్డాను. నిద్రపోకుండా వర్షాలు వస్తుంటే వర్షం పడిన ప్రతి దిక్కున గిన్నెలు పట్టుకెళ్ళి, చిన్న చిన్న గిన్నెలు పట్టుకెళ్ళి పెట్టి ఎన్ని కష్టాలు పడ్డానో నాకు తెలుసండి.
ఇంకా మ్యారేజ్ అయిన తర్వాత పిల్లలతోటి నేను చాలా ఇబ్బందులు పడ్డ రోజులు ఇదే సైట్లో, ఇదే నేను కూర్చున్న ప్లేస్ ప్లేస్లో చెప్తున్నా, ఇదే ప్లేస్లో చాలా ఇబ్బందులు పడ్డ రోజులు ఉన్నాయి. బట్ ఎప్పుడు డిసప్పాయింట్ అవ్వలేదు. మనం ఈ సిమెంట్ గోడలు కట్టగలమా అని ఎప్పుడు అనుకుంటా ఉండేవాడిని. కానీ దేవుడు చాలా అర్లీగా, లేట్ కాదు అర్లీగా నా పిల్లలు పెళ్ళిడికి వచ్చేసరికి నాకు ఇల్లు కావాలి అనుకుని ఎప్పుడు ప్రేయర్ చేసుకుంటూ ఉండేవాడిని. కానీ దేవుడు ఇంకా ఎర్లీగానే నాకు ఇల్లు సమకూర్చాడండి. మంచి ఇంట్లో నాకు సంబంధించినంత వరకు ఇది నాది కోట, నాకు పెద్ద కోట, నాకు ఒక ప్యాలెస్ ఇది నా ఇల్లు. ఎందుకంటే ఇదే ఇల్లు లేక చాలా రోజులు ఏడ్చిన రోజులు ఉన్నాయి, చాలా ఇబ్బందులు పడ్డాం, చాలా మందితో చాలా మాటలు కూడా ఫేస్ చేసాం. ఇవన్నీ చెప్పాలి అని ఎందుకు అనిపించిందంటే కొంతమంది బయట అనుకునే మాటలు నాకు నచ్చట్లేదండి. ఎందుకంటే ఈరోజు ఇల్లు అంటే అందరికీ ప్రాక్టికల్ అయిపోయింది. అంటే ఏంటి మనకేం డబ్బులు ఉన్నాయి కట్టేద్దాం, కానీ కాదండి, ఇబ్బందులు పడిన వాళ్ళకే తెలుస్తుంది ఇల్లు వాల్యూ ఏంటో. కొంతమంది ఇల్లు కా కట్టిన ఇల్లు పడగొట్టేసినప్పుడు కూడా బాధ అనిపిస్తుంది, ఇదే ఇల్లు మనకుంటే బాగుండేదే అని బాధపడుతూ ఉంటాను. కానీ దేవుడు నాకు ఒక మంచి ఇల్లు ఇచ్చాడు, I'm happy. ఎందుకంటే మంచిగా నాకు తగ్గట్లు ఇల్లు నేను కట్టుకున్నాను. కానీ ఈ ఇంటి కోసం నేను చాలా కష్టాలు పడ్డానండి. మేస్త్రిని పెట్టుకునే స్తోమత లేక సిమెంట్ గోడలు కూడా కట్టుకున్న పరిస్థితి నాకు ఓన్ అంటే చూడడం వరకే తెలుసు, కానీ పని వర్క్ చేయడం వరకు నాకు తెలియదండి. కానీ అంటే చూడడం వర్క్కి నేనే వెళ్ళాను, కానీ మనం కట్టుబడి అనేది మనకు తెలియదు. కానీ కట్టాను. నా వెనకాల కనిపిస్తుంది కదా ఈ వాలు, ఈ వాల్ నేనే కట్టానండి. అలాగే కింద ఫ్లోరింగ్ కూడా, మీకు ఈ ఫ్లోరింగ్ అనిపిస్తుందా? ఈ ఫ్లోరింగ్లు కూడా నేను ఓన్గా చేసుకున్నా, నా ఓను. అలాగే రేకులు వేసిన తర్వాత ఈ చుట్టూరు గాళ్ళు ఉంటాయి కదా, గాళ్ళు కూడా నేనే ఫిల్ చేశాను. అలాగా ఇంటికి చాలా కష్టం, మ్యాక్సిమం లేదంటే ఒక పది పదిహేను వేల రూపాయల వర్క్ నేనే చేసేసాను ఇంటికి. ఈ ఇంటికి ఓన్లీ స్లాబ్ లెవెల్కి వెళ్ళి గోడల వరకు కట్టి ఇంతవరకే అయ్యింది ఇల్లు. ఇంతవరకు అయ్యిందాన్ని మళ్ళీ చుట్టూరు రేకేసిన తర్వాత ఇదంతా ఫిల్ చేసుకుని చేసుకున్నది నేనేనండి. కాకపోతే దీనికి హెల్ప్గా నా ఫ్రెండ్స్ రాజమండ్రి నుంచి విజయ్, అలాగే దొండపూడి నుంచి నా బెస్ట్ ఫ్రెండ్, నాకు బాగా క్లోజు వాడు కూడా వచ్చి వాడు కూడా వర్క్ చేశాడు. అంతకు మించి ఇంకెవరు వచ్చి నాకు హెల్ప్ చేయలేదండి. నాకు దగ్గరోళ్ళు ఈ ఊర్లో దగ్గరోళ్ళు కూడా ఉన్నారు, కానీ ఎవరు రాలేదు. నేను ఎవరిని పిలవలేదు. ఎందుకంటే ఈరోజు చెప్పేవాళ్ళు చాలా చెప్తారు, కానీ నాకు ఎవరు ఏ హెల్ప్ చేయలేదు. ఇంటి విషయంలో కూడా నాకు ఎవరు హెల్ప్ చేయలేదండి. బేస్మెంట్ కట్టాం, బేస్మెంట్ కట్టిన తర్వాత ఇల్లు అలాగే ఉండిపోయింది. తర్వాత నేను బ్యాంక్ లోన్లు తీసుకుని బేస్మెంట్లో ఇసుక కూడా కాదు చిప్ చేయించాము, వేయించి ఫ్లోరింగ్లు చేయించి పిల్లర్స్ లేపి ఇల్లు ఈ అసలు ఎలా నేను మీతో ఇలా మాట్లాడుతున్నందుకు నేను నిజంగా హ్యాపీగా ఉందండి మాటలో చెప్పాలంటే. ఎందుకంటే అంత ఎక్స్పెక్ట్ చెయ్యింది సిచ్యువేషను. మనం ఎలా పుట్టినా ఎలా పెరిగినా మనకంటూ ఒక మంచి ఇల్లు కావాలనుకుంటాం, మంచి బట్టలు కావాలనుకుంటాం అనుకుంటాం ఒక మంచి లైఫ్ కావాలని ప్రతి ఒక్కరు అనుకుంటాం. కానీ దాన్ని కష్టపడి మనం డిజైన్ చేసుకోవాలి తప్ప దేవుడు నువ్వు ఇలా కూర్చో నేను ఇస్తానని చెప్పి దేవుడైతే ఇవ్వడు. మనం కష్టపడాలి, దేవుడు మనకు అదృష్టాన్ని మాత్రమే చూపిస్తాడు. దాన్ని కష్టపడి మనం సాధించుకోవాలి. అలా ఈ ఇంటిని ఇలా కట్టడం, ఈ ఇంట్లోకి రావడం, అబ్బో I'm happy. ఎందుకంటే ఇంట్లోకి వచ్చినప్పుడు ఓన్లీ రేకేసిలాగే ఉంది, డోర్ కూడా పెట్టలేదు. ఒక సిక్స్ మంత్ వరకు కూడా డోర్ పెట్టలేదండి దీనికి. ఇప్పటికీ కూడా స్టిల్ కిటికీలు పెట్టలేదు. కరెంట్ కూడా మామూలుగా మేము వైర్లు లాగేసాము. ఫ్లోరింగ్ నార్మల్ నార్మల్గా ఫ్లోరింగ్స్ అయ్యి కిటికీలు పెట్టకుండా దోమల మెసలు కొట్టేసి తర్వాత కరెంటు నార్మల్గా పెట్టించేసాం, వచ్చేసాం. డోర్ కూడా పెట్టలే. రీసెంట్గా ఒక వన్ మంత్ టూ మంత్స్ అవుతుంది మేబీ ఈ డోర్ పెట్టి. బట్ ఒక్కటి పక్కాగా సీరియస్గా హ్యాపీగా అన్ని విధాలుగా చెప్పాలంటే నా ఇంట్లో నేను ఉండడం నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇది ప్లాస్టింగ్లు చేయలేదు అనే ఫీల్ లేదు, కిటికీలు పెట్టలేదు ఫీల్ లేదు, ఇంకా అన్నీ ఏమీ లే బాధ లేదు. ఎందుకంటే నా ఇంట్లో నేను ఉన్నాను, ఎవరితో మాట పడవలసిన అవసరం నాకు లేదు. శుభ్రం చేసుకున్న నా ఇల్లే, వదిలేసిన నా ఇల్లే, ఎలా ఉన్నా నా ఇల్లే. నా ఇంట్లో ఉంటే నేను గంజి తాగినా హ్యాపీగానే ఉంటాను. కాకపోతే జనాలకి ఎలా ఉంటుందంటే ఏదో ఒక్కడయ్యుండి కూడా కష్టపడి అప్పులు తెచ్చుకునో ఏదో ఒకటి తెచ్చుకొని ఇల్లు కట్టుకున్నాడో అనే ఒక కామెంట్స్ ఎక్కువ చేస్తున్నారు. అది ఎలా అంటే నీకేంట్రా నీకేంట్రా అనే వర్డ్ వచ్చినప్పుడు నాకు బాధ వేస్తుందండి. ఎందుకంటే ఎవరో మనకు ఉత్తిన ఒక రూపాయి ఎవరో ఎక్కడి నుంచో వచ్చి డబ్బులు పడిపోవు, అప్పనంగా ఎవరో ఒక రూపాయి సదరరు, కానీ నీకేంటి అంటారు చూసారా, అప్పుడు కాలిపోద్ది. కాకపోతే ఎవరైనా మంచి చేసుకున్నప్పుడు బాగా కష్టపడ్డా, బాగా చేసుకున్నాం, తెలివిగా చేసుకున్నాం అంటాం అంటాం ఒక వ్యక్తి అయితే, దెప్పి పడుతామంటారు. ఆ దెప్పి పడవడం ఎక్కువ ఇక్కడ. త్రీ మంత్స్ నుంచి నా హెల్త్ ప్రాబ్లం వల్ల ఇంటి దగ్గర ఉంటున్నాను. అయినా దేవుడు నాకు ఫుడ్ పెడుతున్నాడు, నా ఇంట్లో నేనున్నాను, హ్యాపీగానే ఉన్నాను. కాకపోతే నాకు పెండింగ్ పడే బాకీలే పెండింగ్ పడతాయి, ఇవ్వాల్సిన వాళ్ళు తిడతారు. అది నేను కావాలని చేసింది కాదు, నా హెల్త్ బాగోక నేను ఇంటికాడ ఉండి చేస్తున్నాను. ఒక్కొక్కరు అంటాడు, నీకేంట్రా నువ్వు ఎలా ఉన్నా నువ్వు డబ్బులు వచ్చేస్తాయి. నా డబ్బులు ఎలా ఉన్నా రావండి. మనం బాకీలు చేసి కట్టుకున్న ఇల్లు ఇది. బాకీలు చేసిన కాడ బాకీలు ఊరుకోరు. నేను చాలామందికి డబ్బులు ఇవ్వాలి, నన్ను చాలామంది ఫోన్లు చేసి మెంటల్ టార్చర్ చాలా చేస్తున్నారు రీసెంట్లీ చెప్పాలంటే. కాకపోతే మనకు హెల్త్ ప్రాబ్లం బాగోక మానేసి ఇంటికాడ ఉన్నాం కాబట్టి వాళ్ళు ఏమన్నా పడాలి, ఎందుకంటే మనం కట్టట్లేదు కాబట్టి. ఇన్ని చూసినప్పుడు వాళ్ళకి మినిమం కామన్ సెన్స్ తెలిసి ఉండాలి. అంటే ఎంతమంది బాకీలు వాళ్ళు అడుగుతున్నారో ఇవ్వాలి అంటే బాకీ చేసే ప్రతిదీ చేశాడు. అలా ఏం లేదండి, నాకు ఎవరు సపోర్ట్ లేదు. మా అమ్మగారు నేను కష్టపడి నా ఇద్దరు పిల్లల్ని చూసుకుంటా, మా అమ్మగారు నేను కష్టపడి ఈ ఇల్లుని చేసాం. మాకు చాలా ఇబ్బందులు ఉంటాయండి. మేము ఇబ్బందులు లేకుండా మేము కోట్లో లక్షల్లో పుట్టి పెరిగినోడిని అయితే నేనేం కాదు. ఎలా పుట్టినా ఎలా పెరిగినా ఒక్కొక్క టైంలో మనం లేని టైం అయిపోవచ్చు. ఒకవేళ ఉన్నవాడిగా పుట్టి లేకుండా పోవచ్చు, లేకపోతే లేనివాడిగా పుట్టి ఉన్నవాడు కావచ్చు. అదంతా దేవుడి చిత్తం. ఈరోజు ఈ ఇంట్లోకి రావడం, ఈ ఇంట్లో నేను ఉండడం అనేది ఆషామాషి, నాకు ఆషామాషి విషయం కాదు. ఎందుకంటే డబ్బు ప్రతి ఒక్కడు సంపాదిస్తాడు. లక్షలు సంపాదించే వాళ్ళు ఉంటారు, వేలు సంపాదించే వాళ్ళు ఉంటారు, కోట్లు సంపాదించే. కానీ ప్రతి ఒక్కడు కూడా వాడి వాడి సంపాదనకు తగ్గట్టుగా మెసులుకుంటే అందరికీ మంచి లైఫే ఉంటుంది. కానీ అందరూ అలా చేయరు. ఉన్న దాంట్లో కొంతమంది ఇంకోటి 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 చేసుకుంటూ అప్పులు పెంచుకుంటూ పోతారు. కానీ నేను అప్పు చేయటం మాత్రం నా ఇంటి కోసమే చేశాను, నా డ్రీమ్ ఫుల్ఫిల్ చేసుకోవడానికి మాత్రమే చేశాను. ఈరోజు ఈ ఇల్లు ఒక డూప్లెక్స్ హౌస్. కాకపోతే నా సిచ్యువేషన్ బాగోక నేను రేక్ వేయవలసి వచ్చింది. ఇన్ ఫ్యూచర్లో ఇదే ఒక మంచి మోడర్న్ హౌస్గా మారుతుంది. మీరే చూసి చెప్తారు మీరు ఎలా ఉన్న ఇల్లుని ఎలా చేశారని. ఒకరోజు నేను అనుకుంటున్నాను, ఒకరోజు అంటే నాది ఇది ఫస్ట్ కొత్త ఛానల్ కదా, నేను ఇది నా మేబీ ఇది నాది నాలుగో వీడియో. నేను హోమ్ టూర్ అని గట్టా నేను కావాలని కాదు, చెయ్యాలనే ఉద్దేశం కాదు. ఒకవేళ నిజంగా మీకు హోమ్ టూర్ నాది కావాలి అంటే నాకు కన్ఫామ్గా కామెంట్స్ చేయండి, కన్ఫామ్గా చేస్తాను. ఎందుకంటున్నానంటే నా కష్టం, నేను ఇప్పుడు ఈ మాటలు మాట్లాడడం వల్ల నేను ఎందుకు ఇలా మాట్లాడవలసి వచ్చిందో మీకు తెలుస్తుంది. ఎందుకంటే నేను ఎంత కష్టపడితే ఇంట్లోకి వచ్చాను, ఏంటి, ఎందుకు ఎంత హ్యాపీగా హ్యాపీగా మాట్లాడతానో తెలుస్తుంది. ఎందుకంటే నేను ఒకప్పుడు పాత ఇంట్లో పాకలో ఉన్నప్పుడు ఇదే స్థలంలో నేను చాలా ఏడ్చేవాడిని. బేస్మెంట్ ఉన్నప్పుడు కూడా నేను చాలా ఏడ్చేవాడిని అండి ఇంట్లో. కాకపోతే నా ఇంటి కోసం నేను ఎందుకు ఇంత కష్టపడి ఇలా చేశాను అని ఇంత అర్లీగా నా ఇంటి కోసం చెప్పే పరిస్థితి వచ్చిందంటే జనాల విషయం ఏం బాగుంటలేదు. బయట జనము మానసికంగా చాలా కృంగదీసేస్తారండి. సరే ఈడేదో ఈడు తిప్పలే పడుతున్నాడు అని అనుకునే వాళ్ళ కంటే ఈడు ఏం చేస్తున్నాడు అంటారు అనేది ఎక్కువ. పబ్లిక్ ఉన్నదే మ్యాక్సిమం ఇంతే. కానీ ఎవరి పనాలు చూసుకుంటే అందరి లైఫ్లో చాలా బాగుంటాయి కదా, కానీ చూసుకోరండి. ప్రతి దాంట్లోని పుల్లెట్టాలి, ప్రతి దాంట్లోని పుల్లెట్టి ప్రతి ఒక్కరిని ఏదో ఒకటి అనాలి. అనకపోతే వాళ్ళకి మరి మెంటల్గా ఏదన్నా అయిపోద్ది ఏంటో నాకు తెలియట్లేదు. నాకు ఎక్కడ డబ్బులు దొరకడం, లేదంటే నేను ఎక్కడో దొబ్బుకొచ్చి ఇవన్నీ చేయడం కాదండి. నేను బ్యాంకులో లోన్ తీసుకుని ఇల్లు చేశానండి. నేను నాకు చాలా అప్పులు ఉన్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే నాకు ఎయిట్ ల్యాక్స్ అప్పు ఉంది. ఒక్క మాటలో నేను అసలు ఇవన్నీ నాకు అనవసరం, నాకు వద్దనిపించింది. కానీ ఎందుకు చెప్తున్నానంటే ఎనిమిది లక్షల అప్పు ఉందండి నాకు. ఈ ఎనిమిది లక్షల అప్పు నెల నెల ఈఎంఐల కింద మంత్కి వచ్చి అసలు నేను ఎలా కడుతున్నానో నాకే తెలుసు అండి. నా ఫ్రెండ్ హెల్ప్, నా దొండపూడిలో ఒక ఫ్రెండ్ ఉన్నాడు. ఇన్ రియాలిటీ ఒక విషయంలో చెప్పాలంటే ఇన్ వాళ్ళు లేకపోయి ఉంటే నేను ఈరోజు నిజంగా ఈ కెమెరా ముందు ఉండనేమో నాకు తెలిసి. నేను నిజం చెప్తున్నాను, వాళ్ళు లేకపోయి ఉంటే నేను ఈ కెమెరా ముందు ఈరోజు నిజంగా ఉండను. ఎందుకంటే నేను బ్రతుకున్నానంటే నిజంగా నాకు ప్రాణభిక్ష పెట్టింది ఆడే. ఆడి వల్ల నేను బ్రతుకున్నాను, ఆడు ఇచ్చిన మోటివేషన్ వల్ల నేను బ్రతుకున్నాను, ఈరోజు మీతో మాట్లాడుతున్నాను. రైట్. ఈ ఇంటి విషయంలో హెల్ప్ చేశాడు. ఇంటి విషయంలో అంటే నాకు మనీ పరంగా ఇంట్లో కట్టడం కాదండి, పని చేసినప్పుడు నాకు హెల్ప్ చేశాడు. ఇంటి విషయంలో అయితే నేను ఎవరి దగ్గర అప్పులు తీసుకోలేదు. ఎందుకంటే పది రూపాయలు ఇచ్చిన వాళ్ళు వెయ్యి మాటలు అంటారు. అదే ఎవరి దగ్గరికన్నా వెళ్ళి బ్యాంకులో అప్పు తీసుకున్నాం అనుకోండి, వస్తే అలం పట్టేస్తాడు, లేదనుకోండి నాలుగు తిట్లు తిడతాడు, మనకు వడ్డీలు పెంచుతాడు, కడతాం. ఇవన్నీ తెలియని వాళ్ళు కుక్కలా వాగుతారు. అవన్నీ పట్టించుకుంటే మనం బయటికి వెళ్ళలేం, బ్రతకలేం అనేది నా ఇన్నర్ ఫీలింగ్. అందుకు నేను ఎవరికి ఎవరిని ఎప్పుడు ఎవరేమన్నా నేను పెద్ద పట్టించుకోను. బయట జనం బొచ్చుడు మంది బొచ్చుడు మాట్లాడుకుంటూ ఉన్నారు, అవన్నీ నేనేం పట్టించుకోనండి. నేను అనుకునేది నేను చేసేదల్లా ఒకటే ఒకటే, మనం బాగుంటే పది మంది మన దగ్గరికే వస్తారు. మనం బాగాలేదనుకోండి పది మంది మనల్ని చూసి ఈడ అనుకుంటారు. బట్ అది మనకు సంబంధించింది, ఎవరి విషయం మనకు అనవసరం. స్టిల్ దేవుడైతే నన్ను బాగా చూస్తాడు, నేను బాగానే ఉన్నానండి. నేను ఎవరి దగ్గర ఇంటి విషయంలో అప్పు చేసి నేను ఇది చేసింది కాదండి, ఇది నా కష్టార్జితం. నేను అంటే కష్టార్జితం నేను కష్టపడి కట్టిందనే విషయం పక్కన పెడితే, ఇది బ్యాంకుల్లో తెచ్చి ప్రతి ఇటక కూడా ఇందులో బ్యాంకు లోన్ తెచ్చిందే ఉంది, బయట ఎవరి దగ్గర తెచ్చిన అప్పు కాదండి ఇది. అందుకంటే ప్లీజ్ అర్థం చేసుకోండి. ఎందుకంటే ఎవరన్నా ఏదన్నా చేసుకునేటప్పుడు ఆడు కష్టపడి చేసినా ఏం చేసినా ఫస్ట్ మోటివేషన్ అనేది ఇవ్వాలి, అంతే తప్ప డిసప్పాయింట్ చేయడం కరెక్ట్ కాదండి. ఆలోచించండి, అంటే అన్నమే తింటున్నారు కదా అందరూను, ఇంకా వేరే ఇంకా అనకూడదు నేను ఇంకెలాగా. కానీ ఎందుకు అలాగా అంటారు అనేది నాకు అర్థం అవ్వట్లేదు. ఈరోజు నాకున్న ప్రెజర్కి వేరే వాళ్ళు అయితే చచ్చిపోతారండి. బట్ ఈరోజు నేను ఎలా బ్రతుకున్నాను అంటే నిజంగా నా ఫ్రెండ్ మోటివేషనే. వాడు నాకు చాలా చెప్తాడు, నాకన్నా చిన్నోడే కానీ నాకు అన్నీ మంచిగా చెప్తాడు, మంచిగా మాట్లాడతాడు, ఇలా ఉండు, ఇలా ఇలా చేయి, ఇలా చేయి అంటాడు. నాకు అప్పులు, నాకు ఇబ్బందులు నాకు హెల్ప్ చేస్తాడు. మనీ పరంగా నాకు చాలా బ్యాక్ బోన్గా ఉన్నది స్టిల్ అయితే నా దొండపూడి ఫ్రెండే. వాడికి ఏం చేయలేకపోతున్నానని ఫీల్ అవుతున్నాను. అన్నీ బాగుంటే అన్నీ బాగుంటే వాడికి మంచి లైఫ్ని చూపించాలనేదే నా కోరిక. మ్యారేజ్ అయ్యింది, ఒక బాబు వాడికి. అన్నీ బాగుంటే మాత్రం కన్ఫామ్గా వాడికి ఒక మంచి లైఫ్ నా ద్వారా క్రియేట్ చేయాలని చూస్తున్నాను. నా పిల్లల తర్వాత నాకు ఇంకెవరన్నా పర్సన్ ఉన్నారు అంటే వాడు. వాడు నాకు కొడుకులా అంటాడు, తండ్రిలా అంటాడు, అమ్మలా అంటాడు, నాన్నలా అంటాడు, అక్క చెల్లి అన్నీ అన్నీ వాడు నాకు. అంత మంచి ఫ్రెండ్ దొరికాడండి దేవుడి దయ వల్ల. ఇంకేం చెప్పాలి, బేసిక్గా ఏ ఏం చెప్పాలన్నా నాకు పెద్దగా మాట్లాడడం తెలియట్లేదు వీడియో ముందు. కాకపోతే మంచి ఇంట్లో ఉన్నాను కదా, నాకు మంచి ఇల్లు ఉంది అని చెప్పుకోవడానికి నా యూట్యూబ్ ఫ్యామిలీ ఉన్నారని వాళ్ళతో షేర్ చేసుకుందా. అంటే బయట వచ్చే మాటలను బట్టి వీడియో తీయడం జరిగిందండి. బయట వినే మాటలు ఏం బాగాలేదు. నాకు తల్లిదండ్రులు ఇచ్చిన కోట్ల ఆస్తులు ఏమీ వెనకాల లేవండి. ఆ డబ్బులు తెచ్చి నేను ఏదో చేసుకుంటానంట, ప్రతిదీ అప్పులే. అప్పులోడుకు అప్పులోళ్ళు ఏమన్నా వస్తే ఇంకే చాలా చాలా కొంతమంది చాలా వరస్ట్గా మాట్లాడుతున్నారు. ఇవన్నీ కూడా నేను అది పట్టించుకోను, పట్టించుకోవాలనుకుంటా లేదు. దేవుడి దయ వల్ల నాకు దేవుడు మంచిగా చేశాడు. మీరు కూడా నా కోసం మీ ఉద్దేశం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఎందుకంటే ఈ ఛానల్ని నేను ఒక నా వెనకాల ఉన్న ప్రాబ్లమ్స్ని గెంటేయడానికి బేసిక్గా ఒకటే మాట, నా వెనకాల ఉన్న ప్రతి ఇబ్బందిని ఛానల్ సాల్వ్ చేస్తుందని చెప్పి నేను ఛానల్ పెట్టాను. ఫ్యూచర్లో దేవుడు ఏం చేస్తాడో నాకు తెలీదు. మొత్తం అంతా కూడా దేవుడి మీద భారమేసి ఛానల్లో వీడియోలు పోస్ట్ చేస్తున్నా. అంతా మీరు, దేవుడు.
మీరే నా ఛానల్కి అయిపిస్తారని నేను మ్యాక్సిమం మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి వందకు వంద శాతం చూస్తాను. ఎందుకంటే నేను కొత్త క్రియేటర్ని కాబట్టి నాకు కొత్తగా థాట్స్ ఏం రావట్లేదు, కొత్త కొత్తగా వస్తున్నాయి. కానీ కొంచెం నాకంటూ ఒక ఇన్నర్ ఫీలింగ్ ఉంటుంది కదా, ఆ ఫీలింగ్ నన్ను చేయనివ్వట్లేదు. బట్ చేయాలని మీ లైక్ల ద్వారా, మీ కామెంట్ల ద్వారా నాకు పుషింగ్ ఇస్తే కన్ఫామ్గా చేస్తానండి. ఓకే, ఈ వీడియో ఇక్కడితో ఎండ్. మరొక వీడియోతో మరొక మంచి టాపిక్తో కలుసుకుందాం. బాయ్.